Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నేను ఈరోజు కువైట్ వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేశాను, లంచ్కి ఏం చేశాను అనేది ఈ వీడియోలో సింపుల్గా చూపించేస్తాను, చూసేయండి. అలాగే ఇప్పుడు నాకు ఏమేమి చేస్తున్నానో చూస్తాం పదండి. దానికన్నా ముందుగా మన వీడియో చూసేవాళ్ళు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. బయట అయితే ఒకటే గాలి ఫ్రెండ్స్, మేము ఎడారిలో ఉన్నాము. చూడండి, టమాటా కోడిగుడ్లు చేస్తానన్నమాట. తర్వాత ఇవి చిన్నవి అలసంద గింజలు ఉంటాయి మన సైడ్, అవి డబ్బాల్లో వస్తాయన్నమాట. అవి అయితే కొద్దిగా ఆనియన్స్ కట్ చేసి కొద్దిగా కారం వేసి చేస్తానన్నమాట. ఇవి జైతున్ అంటారు, అదొక రకం. తర్వాత ఇదొక జైతున్ నల్లది, అదొక రకము. తర్వాత క్యారెట్. ఇవి ఇంకా మళ్ళీ ప్లేట్లో అన్నీ ఇంకా పెడతాను ఫ్రెండ్స్, అవి కూడా చూపిస్తాను, చూసేయండి ఏమేమి పెడతాను అనేది, వాళ్ళకి టిఫిన్కి ఎలా తింటారనేది మీకు కూడా ఒక క్లారిటీ అనేది ఉంటుంది కదా, చూస్తారు కదా. చకచకమని చేసేస్తాను, చేసాక అన్నీ చూపిస్తాను, మీరు కూడా చూసేయండి ఎలా ఉంది కామెంట్ అయితే చేయండి. చూడండి, టమాటా కోడిగుడ్డు చేసేసాను అనమాట. స్టవ్ మీద పెట్టేశాను, సన్నగా మంట పెట్టేశాను. తొందర తొందరగా రెడీ చేస్తున్నాను. చేసేటప్పుడు టైం లేదు వీడియో తీద్దామంటే. చూసారా, అది వంకాయ ఫ్రెండ్స్. ఆ వంకాయలో బాదం పప్పు, శనగకాయ పప్పులు అన్నీ కారం వేసి పెట్టుంటారు. తర్వాత అది ఇందాక బాటిల్స్ చూపించాను కదా, అదనమాట. మాయా వచ్చింది ఎత్తుకెళ్ళడానికి. ఇదైతే రొట్టి, తర్వాత కోబూస్ అంటారు ఇక్కడ. వెయిట్ చేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు టమాటా కోడిగుడ్డు నేను ఎత్తుకెళ్తున్నాను, మాయా కొన్ని ఎత్తుకెళ్ళింది అనమాట. ఇదో ఇది మధ్యాహ్నానికి లంచ్ ఫ్రెండ్స్. మన ఇండియా స్టైల్లో చికెన్ కర్రీ అయితే చేశాను. కొబ్బరి వేసి కొద్దిగా లైట్గా కొబ్బరి పొడి అన్నీ వేసి మన ఇండియా స్టైల్ చికెన్ కర్రీ అనమాట. చూడండి, ఫైనల్లో కొత్తిమీర పుదీనా టచ్ ఇచ్చాను అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. దాంట్లోకి వైట్ రైస్ చేశాను ఫ్రెండ్స్. మనమైతే కనుక సంగటి చేసుకుంటే చపాతీకైనా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. నేనైతే మా పిల్లలు బాగా తింటారని చేశానన్నమాట. కేజీ చికెన్ చేశాను. చూడండి, ఫైనల్లో కొత్తిమీర వేసేటప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. వంట అయితే అయిపోయింది. వైట్ రైస్ చేశాను అనమాట దీంట్లోకి. చూసారు కదా ఈరోజు కువైట్ లంచ్ ఎలా ఉందో. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కువైటోళ్ళు ఏం తింటారో ప్రతి ఒక్కటి మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ తప్పకుండా వాళ్ళకి ఏం తినేది చూపిస్తాను. Okay, bye.